నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ రూపుదిద్దుకుంటోంది. ఆ దిశగా కేంద్ర ఆర్థిక శాఖ అడుగులు వేస్తోంది. ఇప్పటికే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ కు సంబంధించి అన్ని శాఖలతో ముమ్మరంగా కసరత్తు ప్రారంభించారు. ఈసారి బీహార్కు ఏమి లభిస్తుందనే ప్రశ్న చర్చనీయాంశమైంది. ప్రత్యేక రాష్ట్ర హోదాపై అతిపెద్ద ప్రశ్న. గత 18 ఏళ్లుగా బీహార్ రాజకీయాల్లో ప్రత్యేక రాష్ట్ర అంశం ఆధిపత్యం చెలాయిస్తోంది. ప్రతిసారి కేంద్ర బడ్జెట్లో దీని గురించి చర్చిస్తారు. కానీ ఈసారి మూడు పెద్ద కారణాల వల్ల 2024 బడ్జెట్లో బీహార్కు ప్రత్యేక రాష్ట్ర హోదా లభిస్తోందని చెబుతున్నారు. బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. ఈ డిమాండ్ కనీసం 3 ఎన్నికలను ప్రభావితం చేసింది. ప్రత్యేక హోదా డిమాండ్ వెనుక 4 ప్రధాన కారణాలున్నాయి. బీహార్లో 96 హోల్డింగ్స్ భూమి సన్నకారు, చిన్న రైతులకు చెందినవి. చాలా వరకు భూమి వరదలో మునిగిపోయింది. రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రతి సంవత్సరం 38 జిల్లాలో 15 జిల్లాలు వరదల బారిన పడుతున్నాయి. 2000 సంవత్సరంలో జార్ఖండ్ విడిపోయిన తర్వాత బీహార్ నుండి సహజ వనరులు, పరిశ్రమలు తుడిచిపై కొట్టుకుపోయాయి. కొత్త పెట్టుబడికి ఈ స్థితి చాలా ముఖ్యం. పరిశ్రమల కొరత కారణంగా బీహార్లో ఉపాధి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గత 2 దశాబ్దాలలో బీహార్లో నిర్మాణం, రవాణా, కమ్యూనికేషన్, హోటళ్లు, రెస్టారెంట్లు, రియల్ ఎస్టేట్ రంగాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందాయి. అయితే ఇది పెద్దగా ఉపాధిని సృష్టించలేదు. దీంతో బీహార్ నుంచి వలసలు గణనీయంగా పెరిగాయి. బీహార్ కుటుంబాల్లో మూడింట ఒక వంతు ఇప్పటికీ దారిద్ర్య రేఖలోనే ఉన్నారు. వారికి మంచి ఇల్లు లేదా కనీస సౌకర్యాలు లేవు. ఈ ప్రాతిపదిక తలసరి ఆదాయం చట్టంలో సరిపోతుంది. అందుకే బీహార్కు ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. ఒక రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్ర హోదా లభిస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మొత్తంలో 90% గ్రాంట్గా, 10% వడ్డీ లేకుండా రుణంగా పొందుతుంది. ఇది కాకుండా ప్రత్యేక రాష్ట్ర హోదా పొందిన రాష్ట్రానికి ఎక్సైజ్, కస్టమ్, కార్పొరేట్ ఆదాయపు పన్ను మొదలైన వాటిలో కూడా రాయితీ లభిస్తుంది. ఇది కాకుండా ప్రత్యేక రాష్ట్రాలు కేంద్ర బడ్జెట్లో ప్రణాళిక వ్యయంలో 30% పొందుతాయి. బీహార్ ఈసారి ఆశ ఎందుకు పుట్టింది అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.